అందరికీ నమస్కారం. నా పేరు విశ్వతేజ్. నేను ఈరోజు ఒక పెద్ద యూట్యూబర్ అండి, తన గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. తను బెట్టింగ్ యాప్స్ గురించి పోరాడుతున్నాడు. అంతవరకు అయితే ఓకే, సంతోషం, మంచి పని చేస్తున్నాడు అని చెప్పొచ్చు. కానీ ఈ మధ్య వస్తా వస్తా వెంకటేశ్వర స్వామి గురించి, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి తమ్మినీసు వేరేలాగా పెట్టాడండి, వేరేలాగా అర్థం వచ్చేలాగా పెట్టాడు. వెంకటేశ్వర బెట్టింగ్ యాప్స్ అని. ఆ తమ్మినీస్ చూసిన వెంటనే నేను షాక్. కొంపదీసి ఏమన్నా టీటీడీ వాళ్ళు ఏమన్నా ఆడిపిస్తున్నారా బెట్టింగ్ యాప్స్ అనే ఒక సెకండ్ అట్లా థాట్ వచ్చిందనమాట. తర్వాత వీడియో ఓపెన్ చేసి చూస్తే మ్యాటర్ వేరే ఉంది. తమ్మినీస్లో ఒకలాగా ఉంది, మ్యాటర్ లోపల ఒకలాగా ఉంది. ఇంత పెద్ద యూట్యూబర్ అయ్యండి, ఇంత జనరల్ నాలెడ్జ్ ఉందని చెప్పుకుంటాడు కదా, ఇది కరెక్టా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇట్లా తమ్మినీస్ చేయడము తప్పు, ఇది చాలా తప్పు అనిపించింది నాకైతే. ఈ యూట్యూబరే వేరే వాళ్ళ మదర్ గురించి చెడ్డగా మాట్లాడిండేదంతా అది కానీ బాగలేదు. కళ్ళారా చూడల్లా, మనం మాట్లాడాలా ఒకరి గురించి, ఒకరి ఫ్యామిలీ గురించి. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ తప్పు చేస్తే దాని గురించి మాత్రం మాట్లాడాలి అంతే. వాళ్ళ ఫ్యామిలీనంతా లాగేది, వాళ్ళ ఫ్యామిలీనంతా ఒక శాపాలు వేసేది, ఇవంతా కరెక్ట్ కాదు. నువ్వు మాట్లాడుతా పోరాటం, నువ్వు చేస్తుండే పోరాటం కరెక్టే, కానీ అది వే ఒక్కోసారి కరెక్ట్ లేదు. ఒక పెద్ద యూట్యూబర్ అండి, తన గురించి నేను మాట్లాడుతూ ఉండేది. అలాగే వాళ్ళమ్మ ఏదో తప్పు చేసింది హైదరాబాద్లో అని చెప్పి మాట్లాడతాడు. అది ఎంతవరకు కరెక్ట్? అది నువ్వేమైనా చూసినావా? నీ దగ్గర ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉంటే మాట్లాడాలా. ఇంట్లో ఒకరు చేసిన తప్పుకి ఫ్యామిలీనంతా తిట్టేది, ఫ్యామిలీలో ఎవరన్నా చనిపోవాలని కోరుకునేది, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇదంతా కరెక్ట్ కాదు. ఈ యూట్యూబరే తనే హైదరాబాద్లో ఏదో అడవి కొట్టేస్తున్నారు, చెట్లు నరికేస్తున్నారు ఈ వీడియో పెడితే నేను ఆనందపడ్డాను. పర్లేదప్ప, సమాజం గురించి ఆలోచిస్తున్నాడు, తన ట్రావెలింగు, తన డబ్బులు ఇవి కాకుండా అప్పుడప్పుడు సమాజం గురించి ఆలోచిస్తాడు, పర్లేదు, సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాడు, కరెక్ట్ పాయింట్లో ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి నేను కానీ అప్రిషియేట్ చేసినాను ఆ వీడియో చూసి. ఇది చూస్తే ఇదే దారుణంగా ఉంది. ఇది సనాతన ధర్మం ఒక తమ్నీస్ పెట్టేది, సనాతన ధర్మం అని ఆ తమ్నీస్ పెట్టేది, దానిపైన యాప్ ఒక బెట్టింగ్ యాప్ నడుస్తూ ఉండేది అని చెప్పేది. తమ్మినీస్ అవసరం లేదు, అంత ఓపెన్గా హిందూ ధర్మాన్ని వాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. అదొకటి మార్చుకుంటే బెటరు.
యాక్చువల్లీ ఈ వీడియోలో మస్తాన్ ఉండాల్సిండే, తను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాడండి, అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళాడు. అందుకని తను అవైలబుల్ లేడు కాబట్టి నేనే వీడియో చేస్తున్నాను. ప్లీజ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe చేయండి. నేను చెప్పేది కరెక్ట్ అనిపిస్తే మాత్రం వీడియో పూర్తి చూసి మీ ఇష్టం ఉంటే లైక్ చేయండి.